అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు ఎన్నికయ్యారు. 4 దశాబ్దాలుగా పార్టీకి అంకితమైన సీనియర్ నాయకుడు, వివాదరహితుడైన రామచంద్రరావు ఎంపిక పార్టీలో నూతన ఉత్తేజం తీసుకొస్తుందని కార్యకర్తలు ఆశిస్తున్నారు. కిషన్ రెడ్డి స్థానంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన నారపరాజు రామచంద్రరావు రాజకీయ ప్రస్థానంపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఎన్ రామచందర్రావు రాష్ట్ర బీజేపీలో గత 2 రోజులుగా బాగా వినిపిస్తున్న పేరు. కారణం, పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి రేసులో ఎన్నో పేర్లు వినిపించినా మరెందరో ప్రయత్నాలు చేసినా విధేయుడు, వివాదరహితుడైన రామచంద్రరావుకే పదవి దక్కింది. రాష్ట్రంలోని పార్టీ సీనియర్లంతా సిఫారసు చేసిన వ్యక్తి కూడా ఈయనే కావడం విశేషం. 1959 ఏప్రిల్ 27న నల్గొండ జిల్లా కోదాడ మండలం అనంతగిరిలో రామచంద్రరావు జన్మించారు. ఆయన తండ్రి ఎన్వీఆర్ లక్ష్మీనారాయణరావు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా, డీన్గా పనిచేశారు. హైదరాబాద్లో స్థిరపడిన రామచంద్రరావు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ, ఎల్ఎల్బి పూర్తి చేశారు. 1977 నుంచి 1980 వరకు ఏబీవీపీ సికింద్రాబాద్ రైల్వే డిగ్రీ కళాశాల అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు. ఓయూలో విద్యార్థి నాయకుడిగా ఉన్న సమయంలో ప్రత్యర్థుల దాడిలో 2 కాళ్లు విరిగినప్పటికీ వెనుకడుగు వేయలేదు. ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఏబీవీపీ బలోపేతానికి కృషి చేశారు. 1986లో బీజేపీలో చేరిన రామచంద్రరావు రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధిగా, ప్రధాన కార్యదర్శిగా, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేశారు. 2015 నుంచి 2021 వరకు మహబూబ్నగర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా పదవీ బాధ్యతలు నిర్వర్తించారు. మల్కాజ్గిరి అసెంబ్లీ, లోక్సభ స్థానాల నుంచి పోటీ చేశారు. ప్రస్తుతం రాజకీయ నాయకుడిగానే కాకుండా సీనియర్ న్యాయవాదిగా నాంపల్లి కోర్టులో, ఉమ్మడి ఏపీ, తెలంగాణ హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు. తెలంగాణ బీజేపీలో అంతర్గత విభేదాల నేపథ్యంలో రామచంద్రరావు ఎంపిక కీలకమైంది. పార్టీలో కొత్తగా చేరిన వారు, సీనియర్ నాయకుల మధ్య సమన్వయం చేయగల సౌమ్యుడిగా ఆయనకు పేరుంది. ఇటీవలి ఎన్నికల్లో ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి టికెట్లు ఎక్కువగా ఇచ్చారన్న కార్యకర్తల డిమాండ్ను పరిగణలోకి తీసుకున్న అధిష్టానం దశాబ్దాలుగా పార్టీకి విధేయుడిగా ఉన్న రామచంద్రరావును అధ్యక్షుడిగా ఎన్నుకుంది. ఆయన ఒక్కరే నామినేషన్ దాఖలు చేయడంతో ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. ఎన్ రామచంద్రరావు నాయకత్వంలో తెలంగాణ బీజేపీ నూతన ఉత్తేజంతో ముందుకెళ్లనుందని పార్టీ భావిస్తోంది. వివాదరహితుడిగా, సమన్వయకర్తగా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని మరింత బలోపేతం చేస్తారని, రాబోయే ఎన్నికల్లో రామచంద్రరావు నేతృత్వంలో పార్టీ జయభేరి మోగించి అధికారం చేపట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.